హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజు మా ఊర్లో ఫేమస్ అయిన కట్టపుట్టాలమ్మ గుడి గురించి చెప్పబోతున్నాను. ఇది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో karakambadi, అంటే తిరుపతి నుంచి ఒక 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ అనేది ఉంది, మెయిన్ రోడ్లోనే. సో మీరు తిరుపతి నుంచి డైరెక్ట్గా karakambadi ఆటోలు ఉంటాయి, అక్కడ దిగేసినారంటే కట్టపుట్టాలమ్మ గుడి ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. ఆటోకి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ అన్ని గ్రామాలకి ఈవిడే గ్రామ దేవత. అంతేకాకుండా కట్టపుట్టాలమ్మ దేవి యొక్క మెయిన్ మహత్యం ఏంటి అంటే, మామూలుగా చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కువ కొంతమంది తాగుడికి బానిసలైపోయి తాగుడికి అలవాటు పడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చి దారం కట్టించి ప్రామిస్ చేపిస్తే వాళ్ళు చాలా తొందరగా ఆ తాగుడు యొక్క అడిక్షన్ నుంచి దూరం అవుతారు అండ్ కంట్రోల్లో ఉంటారు. ఈ గుడిలో మంగళవారం, శుక్రవారం అండ్ ఆదివారం అయితే ఫుల్గా గుడి ఓపెన్లోనే ఉంటుంది నైట్ వరకు, మార్నింగ్ నుంచి. అంతేకాకుండా పూజలు బాగా చేస్తారు. అండ్ కొంతమంది ఇక్కడ పొంగళ్ళు పెట్టాలనుకున్న వాళ్ళు, మొక్కుకున్న వాళ్ళు, కోడిని కొయ్యాలనుకున్న వాళ్ళు, ఇలా చాలామంది రకరకాలుగా వచ్చి వాళ్ళు దేవుడికి పెట్టుకొని వెళ్తారనమాట. షామియానా వేసుకొని. సో వాళ్ళు ఆటోలలో వచ్చి చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అంతా వచ్చి కూడా ఇక్కడ మంచిగా చేసుకొని తినేసి అన్నదానం చేసి వెళ్ళే వాళ్ళు ఉన్నారు చాలామంది. సో మీకు ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం మీరు వచ్చి మొక్కుకొని హ్యాపీగా ఇక్కడ చేసుకొని, ఇక్కడ మనకి పొంగల్ చేయడానికి కూడా ఒక సెక్షన్ ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక 10-15 మెంబర్స్ దాకా సరిపోతారు అక్కడ వండుకోవడానికి. అది కాకుండా అంటే సపరేట్గా షామియానాలు వేసుకొని చేసుకునే వాళ్ళు, సపరేట్గా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా అన్నదానాలు చేసేవాళ్ళు కానీ, లేదు ప్రసాదం చేసుకొని వచ్చి పంచే వాళ్ళకి కానీ ఇక్కడ చాలా హ్యూజ్ స్పేస్ ఉంది. మీరు చూసినట్లయితే అక్కడ కూర్చొని తినేసి ప్రశాంతంగా వెళ్తారు. మీరు మీ ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా ఇక్కడ చూసుకొని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు పొంది వెళ్ళొచ్చు. రేణిగుంట నుంచి కూడా కరెక్ట్గా ఒక ఆటో అంతే, అమర హాస్పిటల్ ఉంటుంది, దానికి కరెక్ట్గా ఆపోజిట్ కొంచెము. ఇంకా అంతేకాకుండా ఇక్కడ మనకి దారాలు అవి ఏమైనా కావాలన్నా కానీ వాళ్ళు అమ్ముతారు, అక్కడ బండ్లు ఉన్నాయి. అంతేకాకుండా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అమ్మవారు ఇక్కడ గుహ లోపల ఉంటారు. సో మీరు తల వంచుకొని గుహ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాల్సి వస్తుంది. అండ్ మీకు ఏవైనా డిఫికల్టీస్ ఉన్నా, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఆర్ బ్యాడ్ వైబ్స్ ఉన్నట్టయితే మాత్రం మీరు అమ్మవారి యొక్క నిమ్మకాయ తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. ఇంకొక మెయిన్ పార్ట్ ఏంటంటే ఇక్కడ మనకి నాగదేవత విగ్రహాలు, పుట్ట అన్నీ ఉన్నాయన్నమాట. సో అమ్మవారి యొక్క విగ్రహం మీకు అన్నీ ఇక్కడైతే కనిపిస్తాయి. సో మీరు ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు. నాగదోషాలు ఇవి ఏమన్నా ఉన్నా కానీ హ్యాపీగా మీరు నాగాలమ్మ శిలలకి అభిషేకాలు చేసుకోవచ్చు. చుట్టూ ప్రశాంతంగా అయితే మొక్కుకోవచ్చు అండి, అదైతే చెప్పగలను. ఇంకా ఇదండి సంగతులు మా కట్టపుట్టాలమ్మ దేవి యొక్క విశిష్టత. So thanks for supporting, thank you so much. Tata, bye bye.